అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గాజువాక సింహగిరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ట్రస్ట్ చైర్మన్ జమునారాణి శిబిరాన్ని ప్రారంభించారు. డాక్టర్ కళ్యాణ్ నేతృత్వంలో సిబ్బంది వైద్య సేవలు అందించారు. మహిళలు ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. వైద్యుల సూచనలు పాటిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అన్నారు. అనేక మంది వైద్య సేవలను సద్వినియోగం చేసుకున్నారు.
సరైన ఆరోగ్య పోషకాలంటే ఎలాగా? దీనికోసం చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు, సరైన ఆరోగ్య పోషకం ఎలా తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని. సో మెయిన్గా నేను చెప్పాల్సింది ఏంటనుకున్నానంటే, 30 దాటి వాళ్ళందరికీ వాళ్ళ హెల్త్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలి. ప్రాపర్గా 2 మీల్స్ అనేది తీసుకోవాలండి రోజుకి. అంటే 2 మీల్స్ అంటే 2 సరైన భోజనాలు అనేది తీసుకోవాలి. ఒక భోజనానికి ఇంకో భోజనానికి మినిమం ఒక 6 నుంచి 7 గంటలు గ్యాప్ ఉంచుకోవాలి. గ్యాప్ ఉంచుకుంటే మీకు డైజెషన్ అనేది, అరుగుదల అవన్నీ అరుగుతుంది బాగా. కానీ ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీకు ఏ ఫుడ్ పడుతుందో ఏ ఫుడ్ పడట్లేదో అది మీరు ముందు గమనించాలి. అది ఏది పడుతుందంటేనే దాన్ని బట్టి మేము మీకు ఫుడ్ డైట్ అవన్నీ ఇస్తూ జరుగుతూ ఉంటారు. ఓకే, మెయిన్గా ఫుడ్ నేను దేని గురించి చెప్పాలంటే, నేను ఓన్లీ ఫుడ్ గురించి ఎక్కువ చూస్తూ ఉంటాను. బీపీ అయినా షుగర్ అయినా. నెక్స్ట్ నైట్ డిన్నర్ చేసేటప్పుడు డిన్నర్ ప్లస్ పడుకునే టైంకి మినిమం 3 గంటలు గ్యాప్ ఉంచుకోవాలి. ఓకే, ఇది ఫస్ట్ మెయిన్ పాయింట్ నోట్ చేసుకోవాలి. తినేసిన తర్వాత కాసేపు అట్లీస్ట్ ఒక 30 సేపు నడవడం కానీ, లేకపోతే ఇష్టమైన వాళ్ళు ఆడడం, లేకపోతే డ్యాన్స్ చేయడం, అలా చేస్తూ ఉంటే మనకి డైజెషన్.
HDFC bank smart hub व्यापार पर 1370 रुपये प्राप्त हुए।